సులువు చూశారుగా, కొండ పైకి వచ్చాము మేము. వాళ్ళిద్దరు అక్కడ కూర్చారు కూర్చున్నారు. చూశారుగా మొత్తం వజ్రాలు దొరకంగానే చూపిస్తాము. ఇంకా లేదు, మాకు దొరకలేదు, ఎతికిలాడాము. దొరకంగానే మీకు చూపిస్తాం వజ్రాలు.
ఆ కొండ ఎక్కాలన్న ఒకసారి.
ఏ కొండరా
ఆడం చూసావా?
అల్లదే? అరే అసలు దానికి దారి ఉందంటది, ఆ కొండ ఎక్కాలంటాను మాకు.
దారి ఉంది, దారి ఉంది, దగ్గర నుంచి ఉంది దారి.
కింద నిన్న
వెళ్దామా?
దానికి చెట్లు గిట్లు కూడా లేవు కదరా కూర్చోడానికి ఇక్కడ.
ఎందుకు లేవు? అవన్నీ చెట్లు ఇది ఇక్కడైతే ఆ చెట్టు ఉంది, ఆగి కూర్చోడానికి. లేకపోతే అక్కడ కింద ఉంది మంచి చెట్టు, ముందు వాళ్ళ నీడ
ఇదిగో ఇటు పక్క ఇంకో కొండ ఉంది, అది కూడా ఎక్కాల. ఎరా ఎన్ని వజ్రాలు దొరికింది చెప్పండి రా. రేయ్
నాకు ఒక రెండు దొరికినాయి, ఆడికి రెండు దొరికినాయి.
వాడికి రెండు దొరికినాయి అంట, వీడికి రెండు దొరికినాయి.
నువ్వు ఎటు తెంగి
దొంగనాయాలు చూపించట్లేదు వజ్రాలు.
చూపి మండ అయింది.
ఎరా కిరికి రాజా, పెయింట్ ఎవరు వేసింది?
నేను మొన్న నేనే వేసి వచ్చా.
అంత దమ్ము లేదు కానీ వేరే చెప్పు. ఎట్టుంది కొండ? వాసిపోతుంది చూడు,
ఇదిగో వజ్రం, అదిగో వజ్రం, ఓయ్ ఇదిగో వజ్రం.
అది వాడి కనపడ కనపడదంట వజ్రం. పాంపారా.
ఏందిరా?